Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి Telangana engineering counselling first round seats కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. మనకు ఫస్ట్ రౌండ్ allotment, మనకు మాక్ allotment తర్వాత చాలా చేంజెస్ జరిగాయి. తర్వాత ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోయాయి. ఈరోజు సెవెంటీన్ ఈవినింగ్ లేదా ఎయిటీన్, అదేంటి సార్ ఎయిటీన్ కదా సెవెంటీన్ ఈవినింగ్ అంటున్నారు ఏంటి అంటే ఆన్ ఆర్ బిఫోర్ ఎయిటీన్ అని ఇచ్చాడు. మనకు మాక్ అలొకేషన్ కూడా థర్టీన్త్కి రావాలి, కానీ ట్వెల్త్కే ఇచ్చారు. సో అలా ఈరోజు నైట్ లేదా రేపు మనకు ఆ సీట్ అలొకేషన్ జరుగుతుంది, మనకు సీట్ అలాట్ చేస్తారు. అది చూసిన వెంటనే మనం ఎలా పేమెంట్ చేయాలి, ఓకే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి ఆ ఫీజు గురించి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, సో మనం ఈ స్టేజెస్ దాటాం చూడండి. First stage online filling basic information twenty eight నుంచి సెవెంత్ వరకు కంప్లీట్ అయిపోయింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. స్టేజెస్ చూడండి ఎలా వస్తుందో. ఎక్సర్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ అయ్యింది. Freezing option mock seat allocation జరిగింది. ఓకే, చాలా బెనిఫిట్ అయ్యింది దీనివల్ల. థర్టీన్త్ వరకు ఫిక్స్ కంప్లీట్ అయిపోయింది. మాడిఫికేషన్స్ అండ్ ఫిఫ్టీన్ వరకు మొత్తం చేంజెస్ అన్నీ అయిపోయినాయి. ఫిఫ్టీన్ వరకు ఫిఫ్టీన్త్ రోజు ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోయాయి. ఫిఫ్టీన్త్ రోజు, సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ రోజు ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ చూడండి, provisional allotment of seats for first phase on or before అన్నాడు. ఆన్ ఆర్ బిఫోర్ అంటే సెవెంటీన్త్ అన్న ఉంటుంది లేదా ఎయిటీన్త్ అన్న. సెవెంటీన్త్ అంటే ఈరోజు ఈవినింగ్ కానీ లేదా ఎయిటీన్త్ రేపు కానీ మనకు రిలీజ్ చేస్తాడు. ఓకే, రేపు వంద శాతం ఇక మీకు ఈ కాలేజ్ అలాట్ అయింది అని వస్తుంది మెసేజ్. సేమ్ ఇట్లా ఇక్కడ ఎలా అయితే వచ్చిందో మాకు అలాగా అలాట్మెంట్లో అలానే వస్తుంది. అలా రాలేకున్నా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మంచిగా చూసుకోవచ్చు. అది చూపిస్తా వెరీ క్లియర్గా. ఓకే, మీకు సీట్ అలొకేషన్ జరుగుతుంది ఇక్కడ ఎప్పుడు, ఈరోజు రేపు ఎయిటీన్త్ వరకల్లా. నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఈ స్టెప్స్ అన్నీ అయిపోయాయి కదా, ఈ స్టెప్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, payment of tuition fee, self reporting through website. Time ఎప్పుడు ఇచ్చారు? ఇది ఎయిటీన్ టు ట్వంటీ టూ వరకు ఇచ్చారు. ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ మధ్యలో మీరు ట్యూషన్ ఫీజు పేమెంట్ చేసి మీకు వచ్చిన కాలేజ్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకు చేయాలి సార్, నాకు ఇష్టం లేని కాలేజ్ వచ్చింది కదా నేను ఎందుకు చేయాలి అని అనుకోకండి. ఎందుకంటే చేయకుంటే ఉన్న కాలేజ్ పోతుంది. మీరు సెకండ్ రౌండ్లో బెటర్ కాలేజీలు మీకు కనపడవు అసలు, ఎందుకంటే అందరు తీసేసుకుంటుంటారు కదా. సో ఫస్ట్ రౌండ్లో వచ్చేది ఎప్పుడైనా సరే ఆల్మోస్ట్ బెస్ట్. ఆ ఎక్స్ప్లెనేషన్ మీకు వెరీ క్లియర్గా ఇస్తాను నెక్స్ట్ వీడియోలో అది. సో మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే, ఫీ పేమెంట్ చేయాల్సిందే. మీకు ఫైనల్ ఫేజ్ తర్వాత కూడా మీకు కాలేజ్ నచ్చలేదు అంటే మీ ఫీజు మీకు రిటర్న్ ఇస్తారు, మీరు వెళ్ళిపోవచ్చు కౌన్సిలింగ్లో నుండి. ఓకే, దా అది మీ డబ్బులు తీసుకొని దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వెరీ క్లియర్గా. సో ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ వరకు మీరు ఫీ పేమెంట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి. ఇది సెకండ్ ఫేజ్. ఇక సెకండ్ ఫేజ్ గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా పేమెంట్, దీని కండిషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. Allotment of seats, allotment of సీట్స్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమి ఇచ్చారంటే the provisional first phase allotment of seats will made on or before eighteen. ఇది వెబ్సైట్ నుంచి తీసుకున్నది, వాళ్ళు ఇచ్చిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ నుంచే చెప్తున్నా. మీకు ఎలా కనిపిస్తుంది? మొబైల్కి వస్తేనేమో నో ఇష్యూ, అలా కాకుండా మీకు నేను మొబైల్ లేదు సార్, నా నెంబర్ పోయింది, ఇప్పుడు నేను చూసుకోవాలి ఎలా అది ఇది అని అంటే మీరు ఏం చేయాలి? మీకు ఇంటర్ఫేస్లో క్యాండిడేట్ లాగిన్ అని కనిపిస్తుంది, క్యాండిడేట్ లాగిన్ అని. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, for downloading the candidates provisional allotment order. మీరు వచ్చిన కాలేజీని డౌన్లోడ్ చేసుకోవాలంటే enter the R O C form number, మీ దగ్గర ఉంది కదా receipt of certificate number, T G EAPCET hall ticket number, password and date of birth, candidate login. మీరు లాగిన్ అవుతారు, అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది allotment order, pay college fee అని. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుంటారు. ఓకే, ఇప్పుడు ఫీజు గురించి, pay the tuition fee mentioned in the provisional allotment order. మీకు అందులో ఎంత ఫీజు వస్తే అంత పే చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఓకే, ఏమన్నా చేంజెస్ ఉంటే మీరు కాలేజ్కి వెళ్ళి మాట్లాడుకోండి, కానీ ఎంత వస్తే అంత పే చేయాల్సిందే. Order through online, credit card కానీ డెబిట్ కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ కానీ. క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ అంటే ఏటీఎం అంటే ఏటీఎం కార్డు లేదా net banking. Within the prescribed time and self report through online system. అంటే టైం లోపలనే ఎయిటీన్ టు ట్వంటీ టూ మధ్యలోనే మీరు పేమెంట్ చేసి సెల్ఫ్ రిపోర్ట్ చేయాల్సిందే. ఓకే, చెయ్యలేదో ఉన్న సీట్ లాస్ అవుతారు. ఓకే, తర్వాత బే దీనికన్నా వర్స్ట్, దీనికన్నా నార్మల్ది వచ్చింది అనుకోండి చాలా బాధపడతారు. మీరు వచ్చిన కాలేజీని యాక్సెప్ట్ చేసి దీనికన్నా పైదాని కోసం ట్రై చేయండి. వచ్చిందా ఫుల్ హ్యాపీ, రాలేదా ఈ కాలేజ్ ఓకే అయితే ఓకే, లేదు నాకు ఈ కాలేజ్ కూడా వద్దంటే మీ డబ్బులు మీకు ఇస్తారు. దాని గురించి చెప్తా. ఓకే, సో లాగిన్ అవుతారు within the prescribed time and self-reporting through online system in candidates login and take admission number into the confirm the provisionally allotted seat. Take the printout. Printout తీసుకోవాలి. ఇది step. Next, the candidates with zero tuition fee mentioned on provisional allotment order shall perform the self reporting within the prescribed time. కొద్ది మందికి జీరో వస్తుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు జీరో వస్తుంది, ఓకే టెన్ థౌజండ్ బిలో వాళ్ళకు జీరో వస్తుంది, గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాళ్ళకు జీరో వస్తుంది, ఏముండదు ట్యూషన్ ఫీజు. అటువంటి వాళ్ళు జస్ట్ సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. Through online candidates login, take admission number, confirm the provisional allotted seat, take printout. మీకు అలాట్ అయిన కాలేజీలో ఎంత ఫీజు ఉంటే అంత కట్టాలి. లేదు జీరో వచ్చిందంటే ఏం కట్టాల్సిన అవసరం లేదు. అది మీరు మేము యాక్సెప్ట్ చేస్తున్నాం అనే దాన్ని క్లిక్ చేసేసి అలాట్మెంట్ ఆర్డర్ కాపీని తీసుకోవాలి print. Next, all the candidates have to pay minimum. ఇది ఇంకొక పాయింట్ ఉందండి, ఇది కాషన్ డిపాజిట్ అంటారు. ఇది ఎస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంతకుముందు చెప్పిందేమో ట్యూషన్ ఫీజు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ థౌజండ్ పే చేయాలి, అది మళ్ళీ రిటర్న్ వస్తుంది.
ఎస్సీ ఎస్టీ కాకుండా వేరే వాళ్ళు ఉంటారు కదా, టెన్ థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేయాలి విత్ ట్యూషన్ ఫీజు. ట్యూషన్ ఫీజుతో పాటు ఇది డిపాజిట్ చేయాలి. అంటే ఇక్కడ ఇక్కడ జీరో వచ్చింది కదా సార్ అంటే ఈ అమౌంట్ చూపిస్తే ఇది కట్టాలి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఇది రిటర్న్ ఇస్తారు, మీరేం టెన్షన్ పడకండి. సార్ జీరో అన్నారు మళ్ళీ ఫైవ్ థౌజండ్ అంటున్నారు ఏంది అని, ఇది మీకు రిటర్న్ ఇస్తారు. అది ఎక్కడ ఇచ్చారంటే ఇక్కడ చూడండి, okay, along with tuition fees where the tuition fees to be paid by, ఇక్కడ ఇచ్చారు చూడండి, the candidate less than five thousand raise the same will be returned back to the candidate. Caution deposit మీది మీకు రిటర్న్ ఇస్తారు. Who report at the allotted college after final phase. Counselling అంతా అయిపోయినాక మీరు కాలేజీకి వెళ్ళిన తర్వాత మీ మనీ మీకు వస్తాయి, అదే చెప్తున్నారనమాట. Okay, so if the candidate did not report at the allotted college same will be forfeited. అంటే నష్టపోతారు మీరు. ఒకవేళ రిపోర్ట్ చేయలేదు అంటే మీరు నష్టపోతారు, కాలేజ్ సీట్ క్యాన్సిల్ అవుతుంది అని అర్థం. నెక్స్ట్ అంటే ఇవన్నీ పే చేసి నేను రిపోర్ట్ చేయలేదు అంటే ఆటోమేటిక్గా నష్టపోతారని చెప్తున్నాడు అనమాట. Next, candidate parents are advised to make tuition fee payment. దీన్ని క్లియర్గా చెప్తా, మీ ఓన్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఎందుకు అంటే ఈ అమౌంట్ రిటర్న్ రావాలి కదా. రిటర్న్ రావాలి అంటే మీరు ఏ ఏటీఎం ఏ అకౌంట్ నుంచి పే చేస్తారో దాంట్లోకే రిటర్న్ వస్తుంది. అందుకే ఇక్కడ ఇచ్చారు చూడండి, candidate parent advised to make tuition fee payment for their own account. Refund కోసం, రిఫండ్ అదే అకౌంట్లోకి వస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మీ సేవ వాళ్ళతో చేయించారనుకోండి, మీరు ఇక మర్చిపోతారు, కాలేజీలో జాయినింగ్ ఇది బిజీ బిజీ ఉంటారు, మీకు మెసేజెస్ ఏం రావు, మీ అమౌంట్ మీ అకౌంట్లోకి పంపించాము అని. అప్పుడు వేరే మీ సేవ అకౌంట్ల వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఓకే, అప్పుడు వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది. సో నా సజెషన్ ఏంటి అంటే మీ అకౌంట్ మాత్రమే యూజ్ చేయండి. Okay, next, the candidate has to physically report at the allotted college after second round. Second phase second phase తర్వాత మీరు ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళాలి. సార్ ఫస్ట్ ఫేజ్ తర్వాత వెళ్ళొద్దా, ఫస్ట్ ఫేజ్ అలాట్ అయినాక వెళ్ళొద్దా అంటే వెళ్ళొద్దు, నో నీడ్, ఆన్లైన్లోనే చేయాలి. సెకండ్ ఫేజ్ రిజల్ట్ వస్తుంది కదా, second phase second phase result వచ్చినాక మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. After second phase is mandatory అన్నాడు. ఒక సెట్ జిరాక్స్ కాపీ తీసుకొని ఒరిజినల్ తీసి వాళ్ళకు సబ్మిట్ చేయాలి. ఓకేనా, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటంటే ఎవరన్నా ట్యూషన్ ఫీజు పేమెంట్ చేయకున్నా, సెల్ఫ్ రిపోర్ట్ యాక్సెప్ట్ చేయకున్నా క్యాన్సిల్ అయిపోతుందని చెప్తున్నారు అనమాట ఇది. ఓకే, ఇది ఇంపార్టెంట్ పాయింట్. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే సేమ్ బ్యాంక్ అకౌంట్ యూజ్ చేయాలి, ఇది ఒకటి. నెక్స్ట్ దాన్నే దీన్నే కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు ఈజీగా అర్థం కావడానికి. Allotment ఎప్పుడు on or before eighteenth July. కొంచెం షార్ట్గా రివై చెప్తా మీకు. ట్యూషన్ ఫీజ్ సెల్ఫ్ రిపోర్ట్ ఎప్పుడు ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ మధ్యలో ఖచ్చితంగా చేయాలి. బెటర్ నైన్టీనో ఎయిటీనో నైన్టీనో చేసేసేయండి. Next, if you not pay seat cancelled. మీకు మనీ పే చేయకున్నా సెల్ఫ్ రిపోర్ట్ యాక్సెప్ట్ చేయకున్నా సీట్ క్యాన్సిల్ అయిపోతుంది, నష్టపోతారు మీరు. అంత అయిపోయినాక వద్దనుకుంటే వద్దనుకోండి, కానీ ఫస్ట్ అయితే రిపోర్ట్ చేయండి, నా suggestion. Okay, Next tuition fee. Sir కొద్ది మూడు రకాలు ఉంటుంది ట్యూషన్ ఫీజు. కొద్ది మందికి ఏమో నో ఫీజు రియంబర్స్మెంట్, ఎందుకంటే వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయరు, వాళ్ళ వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్ ఏదో అయి ఉంటుంది, వాళ్ళు నో ఫీజు రియంబర్స్మెంట్ అని వస్తుంది. వాళ్ళు ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేసిన, ఒక కాలేజ్ ఫీజు ఫిఫ్టీ థౌజండ్ అని తీసుకున్నా, లక్ష అరవై ఐదు వేలు ఉన్నాయి, తొంభై వేలు ఉన్నాయి, లక్ష ఉన్నాయి, లక్ష ముప్పై ఉన్నాయి. ఓకే, నేను ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నా. వీళ్ళు ఏం చేయాలి? నో ఫీ రియంబర్స్మెంట్ కదా, టోటల్ ట్యూషన్ ఫీజు కట్టాలి. నేను చెప్పాను చూడండి, టెన్ థౌజండ్ ఎస్సీ ఎస్టీ కాకుండా ఉన్న వాళ్ళైతే టెన్ థౌజండ్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీ ఉంటుందిలేండి. ఓకే, అదర్స్ టెన్ థౌజండ్ కట్టాలి. Next hundred rupees green fund అని కట్టాలి. ఇదేమో కాషన్ డిపాజిట్ మీది మీకు ఇస్తారు. ఈ అమౌంట్ మీ అమౌంట్ మీకు వస్తే మీకు రీజన్స్ అవసరం లేదు సార్, అది ఎందుకు తీసుకుంటారు ఎందుకు ఇస్తారు అనేది అవసరం లేదు, ఎందుకంటే మీ అమౌంట్ మీకు ఇస్తారు కాషన్ డిపాజిట్ అది. ఈ hundred green fund sir, hundred rupees తోటి ఏం చేస్తారు సార్ గ్రీన్ ఫండ్ అంటే? ఇది ఎకో ఫ్రెండ్లీ ఇనిషియేటివ్స్ కోసం నాన్న, అంటే ట్రీస్ని, ట్రీ ప్లాంటేషన్, మొక్కలు పెంచడానికి, మన గ్రీనరీ, ఓకే, పచ్చగా ఉండాలి అని అటువంటి వాటి కోసమని యూజ్ చేస్తారు హండ్రెడ్ రూపీస్. ఇది మ్యాండేటరీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. ఓకే, నెక్స్ట్ ఇది అయిపోయింది, ఫస్ట్ కేసు అయిపోయింది, no fee. Second case full fee reimbursement ఉంటుంది కొద్దిమందికి. ఎవరెవరికి? ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకి ఎలిజిబుల్ ఉండాలి. మళ్ళీ వీళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ తక్కువలో చూపించాలి. పల్లెటూర్లల్లో రూరల్ అయితేనేమో వన్ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉండాలి ఇన్కమ్, అర్బన్ కొంచెం సిటీలలో ఉంటేనేమో టూ ల్యాక్స్ కన్నా తక్కువ ఉండాలి అర్బన్ అయితే. నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజీలో కొద్దిమంది ఇంటర్ కంప్లీట్ చేస్తారు, వాళ్ళకు కూడా. నెక్స్ట్ కొద్దిమందికి టెన్ థౌజండ్ కన్నా తక్కువ ఉంటుంది rank, nine thousand eight thousand, వాళ్ళకు కూడా మొత్తం ఫీజు ఫ్రీ, ఇంకే ట్యూషన్ ఫీజే ఉండదు. నువ్వు ఎక్కడన్నా జాయిన్గా, సిబిఐటి జాయిన్గా, విఎన్ఆర్ జాయిన్గా, ఎక్కడ జాయిన్ అయినా ఇదే స్టోరీ. వీళ్ళు ఏం చేస్తారు, ఓన్లీ టెన్ థౌజండ్ ఏమో అదర్స్, ఫైవ్ థౌజండ్ ఏమో ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఈ అమౌంట్ మనకి రిటర్న్ వస్తుంది. Next hundred rupees green fund, ఇది రిటర్న్ రాదు, గ్రీన్ ఫండ్ ఇది. ఓకే, నెక్స్ట్ పార్షల్ ఫీజు ఉంటుంది, థర్డ్ కేసు. పార్షల్ ఫీజు అంటే ఏంటి అంటే కొద్దిమందికి rank twenty thousand ten thousand above ఉంటుంది, వాళ్ళు ఎస్సీ ఎస్టీ కాదు, వాళ్ళు ఓ ఓపెన్ ఇదేమంటారు ఓసీ వాళ్ళు అయి ఉండొచ్చు, ఓబీసీ వాళ్ళు అయి ఉండొచ్చు. వాళ్ళకు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసినారు. పల్లెటూర్లలో ఉంటేనేమో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ రూరల్, సిటీ అర్బన్ అంటేనేమో టూ ల్యాక్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసిండ్రు. వాళ్ళ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కాలేజ్ ఫీజు ఎంత నన్ను ఉండని థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రం గవర్నమెంటే పే చేస్తుంది. నేను ఇంతకుముందుకు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా కదా, కాలేజ్ ఫీజు ఫిఫ్టీ థౌసండ్ అని, thirty five thousand government pay చేస్తే ఇంకెంత ఉంటుంది, ఫిఫ్టీన్ థౌసండ్ పే చేయాలి, ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ పే చేయాలి. ఇది ఒక లక్ష ఉంది అనుకోండి, ముప్పై ఐదు వేలు గవర్నమెంట్ పే చేస్తుంది. ముప్పై ఐదు వేలు గవర్నమెంట్ పే చేస్తే మనం ఎంత కట్టాలి, అరవై ఐదు వేలు కట్టాలి. ఓకే, అలా అనమాట. ఓకే, ఇది fifteen thousand. Next ten thousand others, ఓకే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు పార్షల్ ఫీ పేమెంట్ అంటే ఏముంటుంది, ఎందుకంటే వీళ్ళకు ఫ్రీ ఉంటుంది అది. ఓకే, టెన్ థౌసండ్ కట్టిండ్రు అనుకోండి, టెన్ థౌసండ్ కడతారు. నెక్స్ట్ గ్రీన్ ఫండ్, ఈ టెన్ థౌసండ్ రిటర్న్ వస్తుంది, ఫిఫ్టీన్ థౌసండ్ ట్యూషన్ ఫీజు, ఇదేమో గ్రీన్ ఫండ్, ఇలా చేస్తారు. Pay fee must debit card, credit card, net banking. ఎందుకు అంటే ఓన్ అకౌంట్ యూజ్ చేయాలి, ఎందుకంటే రిటర్న్ రావడం సేమ్ అకౌంట్కి వస్తుంది. ఇది చాలా చాలా important. Next total money at a time you should pay. College fee lakh, ఒకరు కొద్ది మంది ఉన్నారు నో ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నారు, లక్ష అరవై ఐదు వేలు ఉంది లేదా తొంభై వేలు అలా ఉంది. ఒక్కటేసారి మనం పంపించాల్సి ఉంటుంది అనమాట. ఓకే, ఆ టోటల్ ఫీజు నేను ఈరోజు టెన్ రేపు టెన్ పంపిస్తా అంటే కుదరదు అనమాట. అందుకని ఒక్కసారి మీకు లిమిట్ మ్యాక్సిమం ఉంటుంది. అకౌంట్ తీసుకున్న సేవింగ్ అకౌంట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఉంటుంది. ఒకళ్ళు ఎవరికైనా లేదు అంటే మాత్రం చూసుకోండి ఒకసారి. Okay, at a time payment చేయాల్సి ఉంటుంది. Next allotted college you should accept and fee payment. మీకు ఒకవేళ ఒక కాలేజ్ వచ్చింది, అది ఇష్టం లేదు, అయినా సరే యాక్సెప్ట్ చేసి ఫీ పేమెంట్ చేయాల్సిందే. ఎందుకు అంటే అలా చేస్తే నీకు బెటర్, దానికన్నా బెటర్ కాలేజ్కి పోవడానికి అవకాశం ఉంటుంది. నేను యాక్సెప్ట్ చేయకుండా ఉండదా సార్ అంటే చూడు, ఇప్పుడు నీకు వన్ టు ఎయిట్ ఉంది, నీకు ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయింది. ఫిఫ్త్ కాలేజ్ నీకేం ఇష్టం లేదు కాలేజ్, సార్ నేను ఫస్ట్ కాలేజ్ ఎక్స్పెక్ట్ చేసిన సార్, నాకు ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది, నాకు అస్సలు ఇష్టం లేదు అని అనుకుంటున్నావు. నేనేమంటున్నా, నువ్వు ఫీ పేమెంట్ చేయి, ఫీ పేమెంట్ చేస్తే నువ్వు ఇక్కడ ఉంటావు, ఫీ పేమెంట్ చేస్తావు, సెల్ఫ్ రిపోర్ట్ చేస్తావు, ఇక్కడ ఉంటావు. నెక్స్ట్ కిందివన్నీ నీకు అవసరం లేదు, నువ్వు ఇంతవరకు ఉన్నావు కదా. ఆ సెకండ్ రౌండ్లో ఏం చేస్తావు, one two three four colleges కావాలని పెడతావు, దాని దీనిపైన ఉన్నాయి పెడతావు నువ్వు నాకు ఇవి కావాలి అని. ఇవేమన్నా వచ్చినాయి అనుకో ఫుల్ హ్యాపీ, ఇవేవి రాకుంటే నీ కాలేజ్ నీకు ఉంటుంది, నీ కాలేజ్ నీకు ఉంటుంది. సో ఇది బెటర్ అనమాట. నీ కాలేజ్ నీకు ఉంటుంది, ఏవి రాకుంటే నీ కాలేజ్ నీకు ఉంటుంది, ఏమన్నా వచ్చినాయి అనుకో దీనికన్నా బెటరే వస్తుంది కదా. ఇప్పుడు నువ్వు కట్టిన ఫీజు అంతా ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు నువ్వు కట్టిన కాలేజీలో ఎక్కువ ఫీజు కట్టి పైన వచ్చిన కాలేజీ తక్కువ ఫీజు ఉందనుకో, రిమైనింగ్ అమౌంట్ మళ్ళీ నీ అకౌంట్లోకి వస్తుంది. సో ఈ బెనిఫిట్ ఉంటుంది. ఒకవేళ నువ్వు రిపోర్ట్ చేయలేదు అనుకో, ఎంత పెద్ద ప్రమాదం చూడండి. One two three four five six seven eight ఉంది అనుకుందాం. నీకేమైంది, ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయింది. నువ్వేం చేసినావు, రిపోర్ట్ చేయలేదు, నాకు నచ్చలేదు సార్, నాకు ఫిఫ్త్ కాలేజ్ కన్నా పై కాలేజ్ కావాలని అనుకుంటున్నావు. నువ్వేం చేసినావు, రిపోర్ట్ చేయలేదు, అప్పుడు ఈ సీట్ పోతుంది. ఇక సెకండ్ రౌండ్లో నువ్వు చూస్తున్నావు, సెకండ్ రౌండ్లో ఏం చేసినావు, మళ్ళీ సేమ్ ఇచ్చినావు, one two three four five six seven eight అని ఇచ్చినావు. అయితే నీకు ఈ ఫిఫ్త్ కాలేజ్ కూడా రాదు, అప్పుడు ఈ ఫోర్ త్రీ కూడా రాదు. ఎందుకంటే ఈ ఫిఫ్త్లో ఇక్కడ ఉన్న వాళ్ళంతా మంచి కాలేజ్ తెచ్చుకుంటారు. నీకు ఈ ఏమవుతుంది, నీకు ఉన్న కాలేజ్ పోతుంది, బెటర్ కాలేజ్ పోతుంది, నార్మల్ కాలేజ్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ కాలేజెస్ అన్నిటికీ నీ తర్వాత ర్యాంక్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోతుంటారు కదా. ఓకే, సెకండ్ రౌండ్లో ఏమవుతుంది అంటే నీకు నీకు మళ్ళీ మొత్తం పెడతావు అనమాట. ఫస్ట్ రౌండ్లోనే మంచి మంచి కాలేజ్ యాక్సెప్ట్ చేసుకుంటారు కదా, అందరూ తీసేసుకుంటారు కదా. నువ్వు సెకండ్ రౌండ్కి వచ్చేసరికి ఎక్కడనో కొన్ని మిగిలి ఉంటాయి అనమాట.
ఓకే, అందుకని నీకు దొరకదు. ఫస్ట్ రౌండ్లో నువ్వు ఫిక్స్ చేసుకుంటే నువ్వు సేఫ్ జోన్గా ఫిఫ్త్ ప్లేస్లో ఉంటావు. ఇక నీకు వన్ టూ త్రీ ఫోర్ కావాలని ప్రయత్నిస్తుంటావు అనమాట. ఈ కింది ఈ కింది ఇన్ని కాలేజ్తో పోలిస్తే నువ్వు సేఫ్ జోన్లో ఉన్నట్లు అనమాట. నువ్వు రిపోర్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా, నీకు నచ్చినా నచ్చకున్నా. సెకండ్ రౌండ్లో బెటర్ కాలేజ్కి వెళ్ళు. ఓకే, ఇది దీని గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తా. Next second round and all information details నేను వెరీ క్లియర్గా ఇస్తాను. మీరు జాయిన్ అయినంత వరకు, జాయిన్ అయిన తర్వాత కూడా career guidance point of view and మీ బ్ర ఎవరైనా జూనియర్స్ కానీ బ్రదర్ సిస్టర్స్ ఉన్న ఐఐటి నీట్ ఎప్సెట్ క్లాసెస్ని ఈ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఓకే, సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Thank you.